జూబ్లీహిల్స్ లో తిరుగుతున్న ఆ సందర్భంలో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరి వైపు ఉంటారని చెప్పేసి మనం ప్రతిరోజు కూడా చూస్తా ఉన్నాం. ప్రస్తుతం మాట్లాడదాం. ఇక్కడ మనకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ కార్పొరేటర్ మహేష్ యాదవ్ అన్నగారు ఉన్నారు. అన్నగారితో ఒకసారి మాట్లాడేస్తాం. అన్న, ఎట్లా ఉంది పరిస్థితి? ఏంది అసలు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నదా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాబట్టి మెజారిటీగా ఓట్లు ఆధిక్యంతో గెలిచే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నదా?
ప్రజల నుంచి విశేష విశేష స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాలనీ కూడా తిరుగుతూ ఉన్నాం మేము, కమలాపూరి కాలనీ కూడా వెళ్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ యొక్క 6 గ్యారంటీలు 420 హామీలు ఇవ్వడం జరిగింది. ఇది కొత్తగా మళ్ళీ వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తామని హామీలు ఇస్తా ఉన్నారు. ఇది వీళ్ళ హామీలు కానీ వీళ్ళని కానీ నమ్మే ప్రసక్తే లేదు. ప్రజలు ఆల్రెడీ నమ్మి ఓటేసి వీళ్ళని గెలిపించారు కాబట్టి వీళ్ళ హామీలు నమ్మలేదు. మేము ఎప్పుడు కూడా టీఆర్ఎస్ వైపే ఉన్నాం. గతంలో కూడా మేము సిటీలో అన్ని సీట్లు కూడా టీఆర్ఎస్కి మేము గెలిపించుకున్నాం కాబట్టి ఈసారి కూడా మేము తప్పకుండా మా యొక్క జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీతమ్మ గారికి ఓటేసి గెలిపించి మేము మద్దతు ఇస్తాం, గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటా ఉన్నారు. మంచిగా ఆదరణ దొరుకుతూ ఉంది. ప్రజలందరూ కూడా, అందరూ ఓటర్లందరూ కూడా మేము వెళ్ళగానే మంచిగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు చూస్తే తెలిసిపోతా ఉంది, మాకు మంచి స్పందన వస్తూ ఉంది. కానీ ఈ కాంగ్రెస్ పాలన కానీ ఇప్పుడు ఇది కానీ అసలు వాళ్ళు అసలు నచ్చట్లేదు. మేము ఓటేసి గెలిపించాం కాబట్టి తప్పకుండా మాగంటి గారిని గెలిపించాం. తర్వాత మళ్ళీ ఆయన ప్లేస్లో మాగంటి సునీతమ్మ గారిని గెలిపించుకుంటాం. మాకు అందుబాటులో ఉన్నాయి, మా కాలనీ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. మాకు చూస్తే సీసీ రోడ్లు కానీ, పార్క్స్ కానీ, ట్రీస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, సెవరేజ్ లైన్స్ కానీ, వాటర్ లైన్స్ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము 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 మా యొక్క బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కాబోయే తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన ఆధీనంలో మా యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా గట్టిగా కష్టపడి తప్పకుండా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మా యొక్క అభ్యర్థి మాగంటి సునీతమ్మ గారిని పెద్ద మంచి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తాం.
అంటే ఇప్పుడు మెజారిటీగా చూసుకుంటే 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వము లక్షల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఏమంటున్నారంటే ఆ కుటుంబ పాలన అయిపోయింది, కుటుంబం వాళ్ళు వాళ్ళే డబ్బులు లక్షల కోట్ల రూపాయలు పంచుకున్నారు, ప్రజలకు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మరి ఈ యొక్క జూబ్లీహిల్స్ గెలిస్తేనే ఇప్పుడు ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ధీమా ఇయ్యబోతున్నారు? అసలు వాస్తవానికి ఒకవేళ గెలిస్తే మీతోని ఏం చేయగలుగుతారు? ప్రభుత్వం లేదు కాబట్టి ఎలాంటి నిధులు తీసుకొచ్చి ఈ ప్రజలను ఎట్లా చూస్తారని చెప్పేసి కొంత వస్తున్నాను, దాన్ని ఎట్లా చేస్తారు?
ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాలు సువర్ణ పాలన అందించడం జరిగింది కేసీఆర్ హయాంలో, ktr గారి నాయకత్వంలో సిటీని ఒక అంతర్జాతీయ రాష్ట్ర గ్లోబల్ సిటీగా రూపొందించడం జరిగింది. మీరు గమనించి చూస్తుంటారు, స్ట్రీట్లు ఎక్కడ చూసినా నీట్గా, క్లీన్గా, గ్రీన్గా ఎంత మంచి సిటీలు, 42 ఫ్లైఓవర్లు, 32 లింక్ రోడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ బంజారా రోడ్ నెంబర్ 1లో కూడా ఎంత ఇరుకుగా ఉండేది రోడ్డు TV9లో. ఆ రోడ్డు నుంచి ప్రయాణించాలంటే భయం వేసేది జనాలకి. దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయ్యేది. దాన్ని కూడా రోడ్డు వెడల్పు చేసి దాన్ని మళ్ళీ ఫ్లైఓవర్స్ వేసేసి ఫ్రీ ఫ్లో చేసేటట్టు చేశారు. అంటే సిటీని డెవలప్ చేయడంలో కానీ మా యొక్క ktr గారి హయాం కానీ ఆయన ఆధీనంలో ఆయన ఫ్యూచర్ విజన్ కానీ చాలా బృహత్తరమైన ప్రణాళిక వేయడం జరిగింది. ఈవెన్ దో మేము ఈ కేబీఆర్ పార్క్ చుట్టూ కూడా అన్ని కూడా ప్రణాళికలు వేసి చేసి పెట్టి రెడీ పెట్టి శిలాఫలకం వేయడానికి అన్ని రూపొందించిన తర్వాత కూడా ఇట్లా నా ప్రభుత్వం వచ్చింటే ఈ పాటికి ఫ్లైఓవర్స్ కంప్లీట్ అయిపోయేది. ఈ రోజు బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ప్రజలు కూడా నరకం చూస్తూ ఉన్నారు కేబీఆర్ చుట్టుపక్కల కూడా. ఈ రోజు వాళ్ళు చేసే ధైర్యం కూడా చాలట్లేదు, ముందు కూడా ముందు చూపలేదు. ఏమంటే బడ్జెట్ లేదు, మేము ఇక్కడ లంకె బెందులోనే వచ్చాం, మాకు ఇక్కడ చూస్తే బడ్జెట్ లో బడ్జెట్ ఉందని ఏ ప్రాజెక్ట్ కూడా చేయట్లేదు, ఏ అభివృద్ధి చేయట్లేదు. వాళ్ళు ఓన్లీ మాటలకే పరిమితం ఉన్నారు. చేతల్లో ఉండే గవర్నమెంట్ మాది, మా బీఆర్ఎస్ ప్రభుత్వం, మా యొక్క నాయకుడు ktr విజన్ చాలా బ్యూటిఫుల్ విజన్ కాబట్టి ఇప్పటివరకు మేము ప్రజలు ఇక్కడ క్లీన్గా ఫ్రీగా తిరగగలిగారు. అయినా ఇన్ని లింక్ రోడ్స్ కానీ ఇప్పుడు మీరు చూసినట్టయితే మాదాపూర్లో కూడా తీగల వంతెన ఏర్పాటు చేయడమే కానీ, ఒక గ్లోబల్ సిటీగా ఏర్పాటు చేయడమే కానీ, ఈరోజు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. గచ్చిబౌలి చూస్తే ఈరోజు కొత్త న్యూ సిటీ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ వల్ల కొత్త న్యూ సిటీ అని ఒక ప్రాంతం చూపించి ఉన్న సిటీనే వీళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఎక్కడ చూసినా చెత్త, ఏ గల్లీలో చూసినా మీరు గమనించి ఉంటే ప్రతి గల్లీలో చెత్త చెదారం, ప్లస్ వీళ్ళు ఈవెన్ మాన్యువల్స్ కూడా క్లీన్ చేయలేదు. అంటే సెవరేజ్ వాటర్స్ కానీ ఈ స్టామ్ వాటర్, ఇప్పుడు వర్షాకాలంలో స్టామ్ వాటర్ క్లీన్ చేయాలి, అటువంటిది కూడా క్లీన్ చేయట్లేదు. ఈవెన్ ఇప్పుడు కొన్ని కొన్ని బస్తీలలో వెళ్ళి చూస్తే బస్తీ దవాఖానాలో జీతాలు ఇవ్వట్లేదు 6 నెలల నుంచి. అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో 1,16,000 మేము పెళ్లి రోజు, ఆ రోజు పెళ్లి రోజే ముందే ఇచ్చేవాళ్ళం. 1 మంత్ ముందు, 15 రోజుల ముందు పెళ్లి కార్డు ప్రింట్ అయిన తర్వాత ఇచ్చేవాళ్ళం. వీళ్ళు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. ఇచ్చే 1,16,000 కూడా 6 నెలలు సంవత్సరం దాకా పిల్లలు పుట్టేదాకా కూడా ఇవ్వట్లేదు. అటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏమంటే మా దగ్గర బడ్జెట్ లేదు, మేము లంకె మందులు అనుకోవచ్చాము, ఇక్కడ ఏమీ లేదు. స్వయాన స్పీకర్ గారు చెప్పారు, మేము ఇక్కడ చాలా సర్ప్లస్ బడ్జెట్ ఉంది, చాలా చాలా బృహత్తరమైన బడ్జెట్ ఉంది, మేము ఇవన్నీ పథకాలు ఎందుకు మేము హామీ ఇచ్చామంటే ఇది చాలా సర్ప్లస్ బడ్జెట్ ఉంది, మేము చేయగలుగుతాం అనుకున్నాం, కానీ మేము ఇచ్చిన హామీలు మేము నెరవేర్చలేకపోతున్నాము. Because of మా దగ్గర ఇక్కడ బడ్జెట్ లేదు కాబట్టి మేము చేయలేకపోతున్నాము. సరే అని చేతులు ఎత్తేసారు.
అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీకి మొత్తం అనుకూలంగా అయితే లేదు. వాస్తవానికి అయితే మొత్తం అటు సగం ఇటు సగం అని అంటే ఉన్నది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇవ్వడంతో కూడా ముస్లిం ప్రజలు కూడా అటు పోయే అవకాశం ఉంది. దాదాపు 1,30,000 ఓటు బ్యాంక్ ఉన్నది. సో మరి ఒకవేళ హఠాత్తున ఒకేసారి కాంగ్రెస్ పార్టీ గంపగుత్తుగా అటు పోయినా అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కొంత చేదు అనుభవం వస్తుందనే ఒక సమాచారం అయితే ప్రజల నుంచి వస్తుంది. దానికి ఎట్లా చూస్తారు మరి?
ఇప్పుడు అజారుద్దీన్కి దాదాపు మంత్రి పదవి ఇచ్చి 3 రోజులు అయిపోయిందండి. 4వ రోజు సర్వే జరిపారు. సర్వే జరిపిన తర్వాత నిన్న లేటెస్ట్ న్యూస్, నిన్న నైట్ కేకే సర్వే అని వచ్చింది. దాంట్లో 58% మాకు బీఆర్ఎస్ వైపు ఉన్నారు. ఇటు బీజేపీ కాంగ్రెస్ వైపు చూస్తే 38% ఉంది, 9% బీఆర్ఎస్ ఉన్నారు. అంటే ఇప్పటికి కూడా ప్రజలు మా వైపే ఉన్నారని ఈ సర్వే కూడా చెప్తా ఉన్నారు.
అంటే అల్టిమేట్ గా జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారని అంటున్నారు కదా. సో మరి ఎంత మెజారిటీతో రావచ్చు? అంటే ఒకవేళ విజయం ఎంత మెజారిటీతో ఉండొచ్చు?
తప్పకుండా 30 నుంచి 40 వేల మెజార్టీతో మేము గెలవబోతా ఉన్నాం. ఈ జూబ్లీ సీట్ కైవసం చేసుకుంటాం తప్పకుండా.
తప్పకుండా. రైట్ అన్న, thank you. మరి ఇది మనకు మాజీ కార్పొరేటర్ మహేష్ యాదవ్ అన్న గారు చెప్తున్నటువంటి మాట. సో పూర్తి స్థాయిలో కూడా క్షేత్ర స్థాయిలో ప్రజలందరూ కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీనే మేము గెలిపించుకుంటాం. ఎందుకంటే గోపీనాథ్ గారు మాకు అనేక సమస్యల మీద తను మా కోసం తను ముందల పోరాటం చేసినటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. చూద్దాం అల్టిమేట్ గా 14వ తారీఖు వరకు ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా దాదాపు అందరూ కూడా కళ్ళన్నీ, రాష్ట్ర ప్రజల కళ్ళన్నీ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీదనే ఉన్నాయి. ఎవరి అడ్డాగా మారబోతుంది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం? చూస్తూనే ఉండండి YRTV.